మాజీ మంత్రి కొడాలి నానికి గుండె ఆపరేషన్ జరగడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఎంతో యాక్టివ్గా కనబడే కొడాలి నానికి ఇటీవలే గుండె ఆపరేషన్ జరగడం, ఆయనను ప్రత్యేక విమానాశ్రయంలో ముంబై తరలించడం వంటివి జరిగాయి. దీనితో ఆయన అభిమానులతో పాటుగా రాజకీయ వర్గాల్లో కూడా కాస్త ఆసక్తి పెరిగింది. ఇక ఆయన సర్జరీ చేసే వైద్యుడు ఎవరు అంటూ జనాలు సోషల్ మీడియాలో వెతికేస్తున్నారు. ఆయన ఎవరో, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒకసారి చూద్దాం. ఆయన పేరే డాక్టర్ రమాకాంత పాండా. ఇండియాలోనే famous cardiac surgeon, cardiovascular thoracic సర్జరీకి చీఫ్ కన్సల్టెంట్. ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లో ఏషియన్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలోని స్పెషాలిటీ కార్డియక్ కేర్ హాస్పిటల్ కూడా ఉంది. అలాగే ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ ఈయన. రెండు వేల రెండులో అతను దేశంలో ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ను స్థాపించారు. ఆయన ట్రాక్ రికార్డ్ చూస్తే మైండ్ బ్లాక్ అవ్వడం ఖాయం. దాదాపుగా ముప్పై వేల విజయవంతమైన కార్డియక్ సర్జరీలను నిర్వహించారు. వీటిలో రెండు వేల కంటే ఎక్కువ వేరే వైద్యులు చేసి సగంలో ఆపేసిన సర్జరీలుండగా ఆరు వేలకు పైగా హై రిస్క్ సర్జరీలున్నాయి. ఆయనకు రెండు వేల పదిలో భారత ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డును కూడా ప్రదానం చేసింది. బైపాస్ సర్జరీలో తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది పర్సెంట్ సక్సెస్ రేటుతో ఆయనను ప్రపంచంలోనే అత్యంత సేఫెస్ట్ కార్డియక్ సర్జన్గా చెప్తారు. రెండు వేల తొమ్మిదిలో అప్పటి భారత ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కు విజయవంతంగా సర్జరీ చేసిన టీంని పాండా లీడ్ చేశారు. లాలూ ప్రసాద్ యాదవ్, తరుణ్ గొగోయ్, నరసింహ మిశ్రా, డి రాజా, రాజీవ్ శుక్లా పలువురు రాజకీయ నాయకులకు ఆయన ఆపరేషన్లు నిర్వహించారు. రమాకాంత పాండా ఒడిస్సాలోని జాజ్పూర్ జిల్లాలోని దామోదర్పూర్ గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి ఒక రైతు. జాజ్పూర్లోని ప్రీతిపూర్లో బినోద్ బిహారీ హై స్కూల్లో చదువుకున్నారు. కటక్లోని ఎస్సిబి మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చదివారు. పంతొమ్మిది వందల ఎనభై నుండి ఎనభై ఐదు మధ్య ఎయిమ్స్ ఢిల్లీలో శస్త్రచికిత్స, గుండె సర్జరీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు. ఆ తరువాత అమెరికాలోని క్లీవ్లాండ్ క్లినిక్ ప్రాక్టీస్ చేశారు. యూకేలో హేర్ఫీల్డ్ హాస్పిటల్లో cardiac surgeon Floyd Loop, transplant specialist Magdi Yacoub కింద ట్రైనింగ్ తీసుకున్నారు.